ఒక్క మీ బిడ్డ మీద ఇంతమంది దాడి చేస్తా ఉన్నారు. అయినా మీ బిడ్డ అదరడు, అయినా మీ బిడ్డ బెదరడు. కారణం, ప్రజలనే శ్రీకృష్ణుడి అండ ఉన్న అర్జునుడు మీ బిడ్డ చేసిన మంచి మీద ఆ దేవుడి మీద నమ్మకం ఉంది కాబట్టి అర్జునుడి మీద ఒక బాణం వేసినంత మాత్రాన కురుక్షేత్ర సమరంలో, కురుక్షేత్ర యుద్ధాన్ని కౌరవులు గెలిచినట్టు కాదు. ఒక బాణం వేసినట్టు వేసినంత మాత్రాన, జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన, జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ దుష్ట చతుష్టయం ఓటమిని, ఆ పెత్తందారుల ఓటమిని, మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవ్వరూ ఆపలేరు. ఇలాంటి దాడుల వల్ల నా సంకల్పం చెక్కు చెదరదు. పైగా ఈ స్థాయికి వీరు దిగజారారు అని అంటే దాని అర్థమేమిటి? ఈ స్థాయికి వారు దిగజారారు అని అంటే దాని అర్థమేమిటి? విజయానికి మనం అంత చేరువుగా ఉన్నామని, విజయానికి వాళ్ళంత దూరంగా ఉన్నారనే కదా దాని అర్థము. అందుకే చెప్తా ఉన్నా, ఈ తాటాకి చెప్పులకు మీ బిడ్డ అదరడు, మీ బిడ్డ బెదరడు. మీకు సేవ చేయాలన్న నా సంకల్పం మరింత పెరుగుతుందే తప్ప ఏ కొంచెం కూడా వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. నా నుదుటి మీద వారు చేసిన గాయం, నా నుదుటి మీద వారు చేసిన గాయం దేవుడి దయతో అది ఇక్కడ తగల్లేదు, అది ఇక్కడ తగల్లేదు. అంటే దాని అర్థం దేవుడు మీ బిడ్డ విషయంలో ఇంకా పెద్ద స్క్రిప్టే రాశాడు అని చెప్పి దాని అర్థం.
నా నుదుటి మీద వారు చేసిన గాయం బహుశా పది రోజుల్లో తగ్గిపోతుందేమో, కానీ పేదల ప్రయోజనాలకు chandrababu చేసిన గాయాలు, ఆయన పాలనలో ఆయన చేసిన గాయాలు ఆ రైతులకైతేనేమి, ఆ అక్క చెల్లెమ్మలకైతేనేమి, ఆ నిరుద్యోగులకైతేనేమి, ఆ సామాజిక వర్గాలకైతేనేమి, ఆ chandrababu మోసాలతో అతలాకుతలమైన ఆ పేదల బ్రతుకులు chandrababu చేసిన మోసాలను, chandrababu చేసిన గాయాలను ఆ పేదలు ఎన్నడూ కూడా మర్చిపోయే ప్రసక్తే ఉండదు అని సందర్భంగా చెప్తా ఉన్నాడు. గాయపరచడం, మోసం చేయడం, కుట్రలు చేయడం chandrababu నైజమైతే, మీ ఇంటింటికి మంచి చేయడం మీ బిడ్డ నైజం అని చెప్పి కూడా ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నా. ఈ కూటమి ఈ కూటమి నాయకుడు ఈ కూటమి నాయకుడు ఈ chandrababu. ఈ chandrababu గారి ముప్పై ఏళ్ల ఫిలాసఫీ ఒకసారి చూడండి. ముప్పై సంవత్సరాల chandrababu ఫిలాసఫీ ఒకసారి గమనించండి. పేద ప్రజలకు ఏ మంచి ఇవ్వద్దు అని, పేద ప్రజలకు ఏ మంచి చేయొద్దు అన్నది chandrababu ఫిలాసఫీ. ఇలా ఎంతమందికి chandrababu ఇవ్వద్దు అని chandrababu వాదించాడో గుర్తు తెచ్చుకుంటే బాబు ఎలాంటి వాడో అందరికీ కూడా అర్థమవుతుంది ఆయన నైజం. రైతులు రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వద్దు అన్నది ఎవరన్నా ఎవరన్నా ఎవరక్కా మీరే చెప్పండి. రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తే ఆ తీగల మీద బట్టలారేసుకోవాలి అని ఇవ్వద్దు అని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఈ బాబే. కిలో రెండు రూపాయలకే కిలో రెండు రూపాయలకు బియ్యం ఇవ్వద్దు అని ఎన్టీఆర్ను దింపేసి ఐదు రూపాయల ఇరవై ఐదుకు ఐదు రూపాయల ఇరవై ఐదుకు పెంచేసింది ఎవరు?
ఎవరక్క? ఎవరన్నా? అది ఈ బాబే. ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వద్దు అన్నది ఎవరంటే ఆ దౌర్భాగ్యం కూడా ఈ బాబే.
ఇక జగన్, నీ ఆటలు సాగవు, నీ పొగరు నడుము విరిచేసే రోజు వచ్చింది, నీ అహం నరాలు తెగిపడే సమయం వచ్చింది. అణు అణువులో నిండిన నీ అహంకారం అంతమయ్యే ఎన్నికల యుద్ధం మొదలయ్యింది. అలాగే ఎన్నేళ్లు నువ్వు సాగించిన ఈ అరాచక ప్రభుత్వం మరి ఇలా పడిపోయే ఈ యొక్క సమయం, ఈ యొక్క ఏదొక ఎన్నికల సునామీ రాబోతుందని మీరందరూ ఐక్యంగా ఉండి రేపు వైకాపాని ఓడించాలని సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇన్నాళ్ళు మళ్ళీ అతను కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మరిచి తన ఇష్టానుసారంగా ప్రజలను కష్టపెట్టి మరి చేసిన దుర్మార్గాలకు చరమగీతం పాడతాం. అలాగే సమరసింహ నినాదంతో పట్టు పట్టి అలాగే అతని ప్రభుత్వాన్ని కూలుస్తాం అని మీరందరూ ఐక్యంగా ఉండి మళ్ళీ మన రాష్ట్రంలో మనకు కావలసిన ప్రభుత్వాన్ని, జవాబుదారీ ప్రభుత్వాన్ని, ఆ నిశ్చలు మీకోసం, సంక్షేమం కోసం, అభ్యుదయం కోసం, సంరక్షణ కోసం పనిచేసే ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకోవాల్సిన అవసరం ఉందని ఒకసారి అతనికి వినపడేలా, అతని గుండెలన్నీ బెదిరే, అతని గుండె బెదిరేలా మీరందరూ కలిసికట్టుగా ఉండి ఈ ఓటు అనే హక్కును మీరు వినియోగించుకొని తగిన శాస్తి తెలియ చెయ్యాలని మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. సో ఇవాళ మీరంతా కూడా ఇన్ని చేశాం కార్యక్రమాలు, దేశంలోనే ప్రపంచంలోనే ఏ ప్రభుత్వం చేయనన్ని పథకాల్ని ప్రవేశపెట్టి, అలాగే దానికి తరుణోపాయంగా రాష్ట్రం విభజన తర్వాత మన పదిహేడు వేల కోట్ల రూపాయలతో వచ్చాం. ఒక రాష్ట్రంలోని రాజధానిగా వచ్చాం మనం. అప్పుడు chandrababu నాయుడు గారు ఆయనకున్న అనుభవంతో ఆయన ఈ యొక్క ఆర్థిక వనరులను సృష్టించి ఎన్నో ఈ యొక్క ఏదైతే పదిహేడు వేల కోట్ల రూపాయలు ఉందో ఆ లోటును భర్తీ చేసి మరి మన తలసరి ఆదాయం తెలంగాణతో సరి సమానంగా మనం మన రాష్ట్రాన్ని మనం పైకి తీసుకురావడం జరిగింది. ఈనాడు మరి మనం రేపెన్ని రేపు వీళ్ళు చేసిన అప్పులు తీర్చేది ఎవరు? మీరే. ఆ భారం పడేది మీ మీదే. రేపు మళ్ళీ వచ్చాడు అనుకోండి, ధరలు పెంచుతాడు.
అలాగే పన్నులు వేస్తాడు. ఇప్పటికే బోల్డని పన్నులేసి ఇంటి పన్ను, నీటి పన్ను, అలాగే ఆస్తి పన్ను, అలాగే చివరికి చెత్త మీద కూడా పన్ను వేసి వాటి రేట్లన్నింటిని కూడా ఇప్పటికే పెంచేసి బాధుడే బాధుడు. అందరూ తల మీద చేతులు పట్టుకున్నారు, ఇదేం కర్మరా. సరే, ఎలా వచ్చాడు అధికారంలో కంటే కోడికత్తి, లేకపోతే గొడ్డలి, ఇట్లా రెండుతో వచ్చాడు. ఇవాళ ఇవాళ కర్నూలు జిల్లా ఉంది, వారు చూస్తున్నాం అభినవ భగీరథులన్నా నేను ఇప్పుడే నందికొట్కూరుకి వెళ్ళి వస్తున్నాను. అక్కడి నుంచే మొదలవుతుంది మనకి ఈ కృష్ణా జలాలు అన్ని ప్రాజెక్టులన్నీ. అప్పుడు మనం మొదలుపెట్టిన ప్రాజెక్ట్ ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టింది, chandrababu నాయుడు గారు పూర్తి చేసినవి. అది హెచ్ఎన్ఎస్ఎస్ కావచ్చు, ఎస్వీబీసీ కావచ్చు, లేకపోతే గాలేరు నగరి కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, అన్ని కూడా అక్కడి నుంచే. మరి వాళ్ళ ప్రభుత్వం దేనికి దేని గురించి కూడా పట్టించుకొని పరిస్థితుల్లో ఉంది. చాలా అధ్వానంగా అసలు ఎవడైతే ఇప్పుడు ఎట్లా ఉందంటే ఈ యొక్క జగన్ దృష్టిలో అభివృద్ధి అంటే కరప్షన్, అంటే దోచుకుని దాచుకోవడమే అభివృద్ధి జగన్ దృష్టిలో. కాబట్టి అందరూ కూడా ఈ పైశాచిక, ఈ సైకో పోవాలి, ప్రజాస్వామ్య ప్రభుత్వం రావాలి, మన సైకిల్ రావాలి. ఇవాళ అందరూ కలిసాం. భరతను నేను ఒక్కడనే నేను ఒక్కడనే అంటాడు అన్ని మీ సానుభూతి పొందడానికి. ఒక్కడు ఎలా అవుతావు? అందరినీ నువ్వే దూరం చేసుకున్నావు, మీ ఇంట్లో వాళ్ళని దూరం చేసుకున్నావు, సలహాదారులని వంద మంది ఆఫీసర్లు పెట్టుకున్నావు, ఒక్కడి సలహా తీసుకోవు, జీతాలు మాత్రం ఇస్తావు. దుష్ట చతుష్టయ నలుగురున్నారు, వాళ్ళ సలహాలే తీసుకుంటాడు, ఎవరి మాట వినడం. అలా తయారైంది అతను. కాబట్టి మీరు ఎవరిని దృష్టిలో పెట్టుకోవాలి. ఇవాళ నేను చెప్పినట్టు ఈ ఓటు అనే హక్కును మీరు వినియోగించుకోవాలి. ఇవాళ అందరం కలిసాం. మరి ఈనాడు ఈ యొక్క కూటమి యొక్క కలయికంటే ఒక నిప్పుల ఉప్పెన, ఈ కూటమి ఒక కలయికంటే ఒక అగ్నిపర్వతపు విస్ఫోటనం.